ఆదిత్య నిజస్వరూపం తెలిసేలా చేసిన మిథున, దేవాని క్షమించిన హరివర్ధన్. ఇంతకు ఏం జరిగింది? అసలు ఆదిత్య నిజస్వరూపం తెలిసేలా మిథున ఏం చేసింది? దేవాని హరివర్ధన్ క్షమించి అల్లుడుగా అంగీకరించాడా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దేవ ఇటు మిథున ఇద్దరు కలిసి ఇద్దరు క్లోజ్గానే ఉన్నప్పటికీ హరివర్ధన్ మాత్రం దేవాను అల్లుడుగా అంగీకరించాలని వారం రోజులు గడువు పెట్టి ఇంటికి రావడం అయితే జరిగింది. ఇంకా మూడు రోజులు మాత్రమే మిగిలున్నాయి. ఈ మూడు రోజుల్లో దేవాను తనకు తగ్గ అల్లుడని, మిథునకు తగ్గ భర్తని హరివర్ధన్ అనుకునేలా చేయడమే మిథున లక్ష్యం. అలా చేయని పక్షంలో మిథున దేవాను వదిలేయాలని హరివర్ధన్ కండిషన్ పెట్టి ఇంటికి తీసుకురావడం అయితే జరిగింది కదా. ఆ మూడు రోజుల్లో వాళ్ళిద్దరినీ ఎలా కలపాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉండేసరికి ఈలోపు దేవ ఒక చోట కూర్చుని ఆలోచిస్తాడు. అసలు మిథునాన్ని ఎవరు కిడ్నాప్ చేసుంటారు అని ఆలోచిస్తూ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఏంటి అని చెప్పాను కానీ, మేడం ఏదైనా తెలిసిందా అనగానే, తెలిసింది కానీ దేవా ఏం కన్ఫ్యూజన్గా ఉంది. ఒకరి ఒకటి సీసీ ఫుటేజ్ దొరికింది. ఆ సీసీ ఫుటేజ్ ద్వారా ఏదైనా తెలుస్తుందేమోనని అనుకుంటున్నాను. ఆ సీసీ ఫుటేజ్ని నీకు సెండ్ చేయిస్తాను, నువ్వు చూడు అని చెప్పనేసరికి సరే మేడం అని చెప్పి దేవా అయితే ఫోన్ అక్కడ పెట్టి స్నానానికి వెళ్తాడు. వెళ్ళేసరికి లోపు మిథున వస్తుంది. వచ్చేసరికి దేవా ఫోన్కి మెసేజ్ రావడం చూస్తుంది. చూసేసరికి పోలీసు పోలీస్ దగ్గర నుంచి ఏదో వీడియో వచ్చిందేంటి అని ఓపెన్ చేసి చూడడంతో అది దే ఆదిత్య గుండెల మీద మిథున పేరుని పచ్చబొట్టు పొడిపించుకుంటాడు. అది ఆ దేవ మిథునకు తప్ప ఎవరికీ తెలియదు. సో అలా ఆ పచ్చబొట్టుని అక్కడ ఆ సీసీ ఫుటేజ్లో కనిపిస్తుంది. ఫేస్ అయితే కనిపించదు కానీ గుండెల మీద ఉన్న పచ్చబొట్టు మాత్రమే కనిపిస్తుంది. అది వెరైటీగా వేరే అక్షరాలతో రాస్తాడు. ఇలా ఎందుకు రాయించావు అంటే దీని అర్థం ఇది, దీని అర్థం ఇది అని వివరించి చెప్తాడు మిథునకు ఆదిత్య అయితే. అది బాగా గుర్తుంటుంది. సో వీడియో రావడంతో వీడియో ఓపెన్ చేసి చూసేసరికి ఈ ఈ డిజైను, ఈ టాటో ఎక్కడో చూసానే అనుకుంటూ ఉండగానే ఈలోపు ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చేసరికి ఫోన్ లిఫ్ట్ చేసి హలో మేడం అని చెప్పాను కానీ మిథున నువ్వా? నేను దేవాకి ఒక వీడియో పంపించాను, ఆ వీడియోలో ఉన్న వ్యక్తే మిథునను కిడ్నాప్ చేసిన వ్యక్తి అని చెప్పి పంపించాను, నువ్వు చూసావా మిథున అని చెప్పాను. కానీ చూశాను, ఆ టాటో ఎక్కడైనా చూసినా గుర్తుందా అని కానీ చూశాను మేడం, టాటో ఎవరికో ఎక్కడో చూశాను, చాలా దగ్గరగానే చూశాను, ఎవరో ఏంటో గుర్తు రావట్లేదు అని చెప్పాను. కానీ గుర్తు తెచ్చుకోండి మిథున, మీరు గుర్తు తెచ్చుకుంటే ఆ వ్యక్తిని పట్టుకుంటే అసలు విషయం తెలుస్తుంది అని చెప్పనేసరికి సరే అని ఆలోచిస్తాను. ఆలోచించేసరికి గుర్తు గుర్తొస్తుంది కానీ చెప్పదు, ఎందుకంటే హరివర్ధన్ ముందే బయట పెట్టాలని. చెప్పకపోవడంతో వెంటనే ఇంకా ఆ వీడియోని కాస్త తీసుకెళ్ళి హరివర్ధన్కి చూపిస్తుంది మిథున. ఇది మేడం పంపించారు, ఈ వీడియోలో ఉన్న వ్యక్తే నన్ను కిడ్నాప్ చేశాడని మేడం షూర్గా చెప్తున్నారు అని చెప్పనేసరికి, ఈ వ్యక్తిని ఎక్కడైనా చూసావమ్మా నువ్వు, ఈ టాటోని ఎక్కడైనా చూసావా అనగానే చూసాను నాన్న అని చెప్పనేసరికి, చూసావా ఎక్కడ చూసావు అనగానే మీకు కూడా క్లోజ్గానే చూపిస్తాను అని చెప్పి ఇంకా వెంటనే మిథునైతే వదిన ఒక్కసారి ఆదిత్యని ఇక్కడికి రమ్మని చెప్పవా అని చెప్పాను కానీ, ఎందుకు మిథున అని చెప్పనేసరికి మాట్లాడదామని అని చెప్పాను కానీ, ఆదిత్యని ఇంటికి రమ్మని పిలుస్తుంది అంటే దేవా విషయంలో తను గెలవలేదు కాబట్టి నెక్స్ట్ ఆదిత్యని పెళ్లి చేసుకోవడానికి మాట్లాడదామనేమో, సరే ఇది ఎందుకైనా మంచిదే అని చెప్పి వెంటనే ఆదిత్యకి ఫోన్ చేస్తుంది మిథున. ఫోన్ చేసేసరికి ఆదిత్య కాస్త మిథున నన్ను రమ్మని చెప్పడం ఏంటక్క అనగాని, అదే అర్థం కావట్లేదురా, పైగా చాలా సంతోషంగా వచ్చి చెప్పింది అని చెప్పనేసరికి, అవునా అయితే దేవాని కాదని నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతున్నట్టుంది అని చెప్పి అనుకుని ఇంటికి చాలా ఆతృతగా వస్తాడు. ఆతృతగా వచ్చేసరికి హాయ్ మిథున రమ్మన్నావంట అని చెప్పాను కానీ, ఏంటి మిథున రమ్మందా అని చెప్పాను కానీ, అవును డాడీ నేనే రమ్మని చెప్పాను, మీకు చూపించిన వీడియోలోది అడిగారు కదా అదేంటో చూపిద్దామన్న ఉద్దేశంతో రమ్మని అడిగాను అని చెప్పాను కానీ, ఏంటమ్మా ఏంటిదంతా అని చెప్పాను కానీ ఒక్క నిమిషం అని ఇంకా ఎదురుగా ఆదిత్య ఉంటే ఆదిత్య వైపు అడుగులు వేసుకుంటూ వెళ్తుంది. వేసుకుంటూ వెళ్ళేసరికి ఇంకా దేవా అందరూ అలా చూస్తూ ఉంటారు. అమ్మ మిథున అని చెప్పాను కానీ ఒక్క నిమిషం అని చెప్పనేసరికి అడుగులో అడుగు అడుగులు అడుగు వేసుకుంటూ ఇంకా ఒక సుమారు పది అడుగుల దాకా చాలా స్లోగా వేసుకుని వెళ్ళి తన షర్ట్ ఉంటుంది కదా ఆదిత్య షర్ట్ని ఆదిత్య షర్ట్ కాలర్ పట్టుకుని ఇలా రెండు కిందలు పక్కకు లాగేసేసరికి ఇంకా టాటో కనిపిస్తుంది. సేమ్ వీడియోలో ఉన్న టాటో అది ఒకటే. ఆ టాటో ఎక్కడ ఉంటుందంటే మిథునను కిడ్నాప్ చేసి లోపలికి మనుషులు తీసుకువెళ్తున్నప్పుడు పక్కన నిలబడ్డవాడి టాటో అది. సో ఆ టాటోని ఆదిత్య గుండెల మీద కనిపించేసరికి ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అవుతాడు. వెంటనే ఫోన్లో ఉన్నది వాడి గుండెల మీద ఉన్నది రెండు ఒకటికి రెండు సార్లు చూసుకుంటాడు. చూసుకున్న తర్వాత, ఇందాక నన్ను అడిగారు కదా నాన్న ఈ టాటోని ఎక్కడైనా చూసావా మిథునా అని, చూడ్డం కాదు చూపిస్తాను అన్నాను కదా, అదిగోండి టాటో, అది ఇది ఒకటే. ఆ రోజు ఎవరో నన్ను కిడ్నాప్ చేసిన వ్యక్తి నాకు కనిపించలేదు. తర్వాత నాకు స్పృహ కోల్పోయిన తర్వాత ఆ వ్యక్తిని కూడా నేను సరిగ్గా చూడలేదు, అందుకే నేను తెలుసుకోలేకపోయాను. కానీ ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత నన్ను పట్టుకున్న ఆ వ్యక్తే వీడు అన్న విషయం తెలిసింది. తెలిసింది కాబట్టే ఇప్పుడు నాకంతా అర్థమవుతుంది అని చెప్పి మాట్లాడేసరికి, నిజమే మిథున, నువ్వు చెప్పింది నిజమే. చెప్పాదిత్య, నన్నెందుకు కిడ్నాప్ చేయించావు? నన్ను కిడ్నాప్ చేసి ఏం చేద్దామనుకున్నావు? ఆ నేరం దేవా మీదకి వచ్చేటట్టు మా ఇంట్లో వాళ్ళని రెచ్చగొట్టేటట్టుగా ఎందుకు మాట్లాడావు? అవును, నేనే నేనే మిథునని కిడ్నాప్ చేశాను. అవును, మిథునని మిథున మీద పంచప్రాణాలు పెట్టుకున్నాను. మా అక్క పెళ్ళైనప్పటి నుంచి నేను మిథునను చూస్తూనే ఉన్నాను. మిథునని ఇష్టపడ్డాను. నేను ఒక స్థాయికి వచ్చిన తర్వాతే మిథునని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. లాయర్గా సెటిల్ అయ్యాను. ఇంకా నా లైఫ్కు ఏ డోకా లేదు అనుకున్న సమయంలో మిథునను పెళ్లి చేసుకుంటానని మా అక్క ద్వారా అడిగించాను. మీరంతా కూడా నన్ను మంచివాడు అని మీరు అంతా అనుకుని, నేను బేసిక్గా మంచివాడిలాగే ఉండడం వల్ల మీరంతా ఒప్పుకుని మళ్ళీ మిథునకు నాకు పెళ్లి చేశారు. పెళ్లి చేద్దామని అనుకున్నారు. కానీ మా పెళ్లి రేపనగా ముందు రోజు ఈ దేవాగాడు బలవంతంగా మిథున మెడలో తాళి కట్టాడు. తాళి కడితే ఆ తాళిని తీసి పక్కన పడేయడం మానేసి ఆ తాళి బంధానికి విలువనిచ్చి తనే నా భర్త అంటూ పెద్ద గొప్పగా తన ఇంటికి వెళ్ళిపోయింది. ఇప్పటి వరకు మహారాణిలా ఇక్కడ పెరిగినా కానీ అక్కడ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఇష్టమున్నా లేకపోయినా తాళి బంధానికి మాత్రమే విలువనిచ్చింది. అలాంటి దాన్ని నేను ఎలా వదులుకుంటాను? ఇన్ని రోజుల్లో ఏదో ఒక రోజు ఇంటి మీద ధ్యాస మళ్ళీ వచ్చేస్తుంది అనుకుంటే వారం రోజులు గడువని పెట్టి ఛాలెంజ్ చేసి మరీ వెళ్ళింది. అందుకే ఎక్కడ ఛాలెంజ్లో నెగ్గేస్తుందేమో, ఎక్కడ నా నుంచి దూరం అయిపోతుందేమో, శాశ్వతంగా నేను సొంతం చేసుకోవాలి, నన్నే పెళ్లి చేసుకునేటట్టు చెయ్యాలి అన్న ఉద్దేశంతో ఇంకా ఈలోపు మామయ్య దేవాని ఏదైనా చేస్తే అప్పుడు మిథున నాకు పెళ్లి జరుగుతుందన్న ఉద్దేశంతోనే నేను ఇదంతా చేశాను, మిథునను కిడ్నాప్ చేశాను అని చెప్పి ఇంకా దేవ సారీ ఆదిత్య ఒప్పుకునేసరికి చెప్పానా నాన్న ఆదిత్యయే ఇదంతా చేశాడని ఎప్పటికైనా అర్థమైందా అని చెప్పి మాట్లాడేసరికి అర్థమైంది అంటూ ఇంకా హరివర్ధన్ కాస్త ఆదిత్యను ఆ చెంప ఈ చెంప వాయుగొడతాడు. నేను అన్న దాంట్లో తప్పేముంది అని చెప్పనేసరికి గతం గతహ వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోయింది. ఇంకా నా కూ నా కూతుర్ని ఇబ్బంది పెట్టాలని తన కాపురంలో నిప్పులు పొయ్యాలని చూస్తే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక దేవా అలా సైలెంట్గా ఉంటాడు. ఈలోపు పోలీసులకి ఫోన్ చేస్తాడు హరివర్ధన్ అయితే. పోలీసులు వచ్చి ఆదిత్యను అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. తీసుకువెళ్ళిపోయేసరికి ఇప్పటికైనా అర్థమైందా నాన్న, నువ్వు చే నాకు చెయ్యాలనుకున్నవాడు ఎలాంటి వాడో, ఈరోజు కాకపోతే రేపైనా తన శాడిజాన్ని బయట చూపిస్తాడు అని చెప్పి మాట్లాడేసరికి, అవును నిజమే దేవా, నువ్వే నా ఇంటివి, నా ఇంటి అల్లుడివి, నన్ను క్షమించు, నిన్ను నానా మాటలని అవమానించాను, ఇంకా నాకు ఏ బాధ లేదు, నా కూతుర్ని నీ చేతిలో నిశ్చింతంగా పెట్టొచ్చు అన్న ఉద్దేశం నాకు వచ్చేసింది, ఇంకా నాకు ఎలాంటి బాధ లేదు అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదు మావయ్య అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడకు, అర్థమవుతుందా అని చెప్పి ఇంకా హరివర్ధన్ కాస్త మిథునను ఇటు దేవాను ఇద్దరిని కూడా కలిపి ఇద్దరి చేతుల్లో ఒక చేయి వేసి చాలా సంతోషంగా వాళ్ళని ఆశీర్వదించి కన్నులారా చూసుకుంటారు. ఇంకా హరివర్ధను ఇటు లలిత అయితే చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.